వరంగల్ పోచం మైదానం జంక్షన్లో Ganapati వర్తక సంఘం శాశ్వత అధ్యక్షుడు లయన్ డాక్టర్ ఆడెపు రవీందర్ ఆధ్వర్యంలో మహాన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మా ఊరపు విజయభాస్కర్ రెడ్డి ఉపాధ్యక్షులు మాట్లాడుతూ గత 30 సంవత్సరాలు గణేష్ నవరాత్రులు ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నామని ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో వినాయకుని కొలుస్తూ ప్రతి ఒక్కరి మంచి ఆయుష్ ఆరోగ్యాలతో దినదినం ఎదగాలని వినాయకుని వేడుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వీర రౌతు విజయభాస్కర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి రవిప్రసాద్, అక్బర్ పాషా, సందీప్, పూర్ణచందర్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
భక్తులకు విజ్ఞప్తి, కార్యక్రమాన్ని తిన్న తర్వాత పాండవుల రెండు బ్యాంకులు కానీ స్వామి కానీ వాళ్ళ ముందర పాండవులు రెండు కవర్లు నాలుగు. నెమ్మదిగా రండి, నెమ్మదిగా రండి. మహిళా భక్తుల లైన్లో ఎవరు రాకండి.
చెప్పండి సార్.
గణేష నవరాత్రి ఉత్సవ సందర్భంగా మరి దేశాయిపేట వర్తక సంఘం తరఫున గత 25 సంవత్సరాల నుండి మేము ప్రతి సంవత్సరం కూడా ప్రతిరోజు నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు నిత్యాన్నదానం చేయడం సుమారు 500 మందికి నిత్యాన్నదానం చేయడం జరుగుతుంది. మరియు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మేము నిర్వహించడం జరుగుతున్నది. మా అధ్యక్షుల వారి యొక్క ఆధ్వర్యంలో మరి ఈ రోజున బ్రహ్మాండంగా ఉత్సవాలు నిర్వహించడమే కాకుండా, అన్నదానాలు చేయడమే కాకుండా రాబోయే తరాలకు మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని తెలియజేయాలనే సదుద్దేశంతో మరి అన్ని గణనాథునికి మరి ఈ కార్యక్రమ సాంస్కృతిక కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతుంది. మరి గణనాథుడు అంటేనే గణాలను జయించేవాడు కాబట్టి మనందరికీ కూడా శుభాలు కలుగజేసే దేవుడు. మొదటి పూజ చేసేది మన గణనాథుని కాబట్టి మా అందరికీ మరి ఈ యొక్క మా యొక్క వర్తక సంఘానికి, మా యొక్క జన ప్రజలందరికీ కూడా మరి శుభాలు కలుగజేసి మరి అందరూ కూడా మంచి ఆయురారోగ్యంతో సంపదతో వర్ధిల్లాలని మరి ఆ దేవుణ్ణి మేము అందరం కూడా కోరుతూ మరి ఈ నవరాత్రి సందర్భంగా అందరికీ కూడా ప్రజలందరికీ భక్తులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.